అసెంబ్లీలో మాట్లాడుతూ తండాల్లో ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తున్నామన్న మంత్రి సీతక్క. అసెంబ్లీ సెషన్లో మంత్రి సీతక్క మాట్లాడుతూ తండాల్లో ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని అన్నారు. తండాల్లో రోడ్డు రవాణా, విద్యుత్, నీరు, గృహాలు, విద్యా సంస్థలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. అలాగే తండాలను రెవెన్యూ గ్రామాలుగా ఏర్పాటు చేసే అంశంపై రెవెన్యూ శాఖతో చర్చిస్తామని అన్నారు.
గ్రామాలలో మరి ముఖ్యమంత్రి గారు కూడా గుర్తించి చెప్పినట్టుగా రోడ్డు రవాణా సౌకర్యం కానీ, విద్యుత్ కానీ, విద్యా వ్యవస్థ కానీ సరిగా లేనటువంటి మాట వాస్తవము. వాటన్నింటిని కూడా మరి ఈ బడ్జెట్ ద్వారా పునరుద్ధరించుకొని మిగతా సమాజానికి సమానంగా జీవించే విధంగా జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకొనుటకు విద్య కానీ, విద్యుత్ కానీ, రోడ్డు రవాణా వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, ఇండ్లు కానీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది సార్. తప్పకుండా ఈ యొక్క బడ్జెట్ ద్వారా వాటిని పరిపూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రెవెన్యూ గ్రామాలుగా మార్చుటకు సంబంధించి కూడా సంబంధిత రెవెన్యూ శాఖతోటి మరి ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉంది సార్. ఎప్పుడో ల్యాండ్ సర్వే 1936లో ఎప్పుడో అయింది సార్.